Hi viewers, army group insurance fund అని చెప్పేసి ఏజీఐపి వాళ్ళు ఒక నిజాన్ని బయటపెట్టారు. వాస్తవానికి స్మృతి కానీ, స్మృతి యొక్క అత్తమ్మ అంటే అంశుమన్ సింగ్ యొక్క అమ్మ నాన్నలు మంజు సింగ్ అండ్ రవి ప్రతాప్ సింగ్ కానీ వాళ్ళ అంశుమన్ పోయిన బాధలో వీళ్ళు ఉన్నారు. ఈలోపు ఫైనాన్షియల్గా అన్నప్పుడు కీర్తి చక్ర కీర్తి చక్ర ఇచ్చిన పురస్కారం అవన్నీ స్మృతినే తీసుకెళ్ళింది. మేము కీర్తి చక్ర కనీసం ముట్టుకోలేదని చెప్పేసి వీళ్ళు అన్నారు. మనం వీడియో కూడా ఇచ్చున్నాం. ఇప్పుడు ఆ వీడియో తీసేసాను. అండ్ స్మృతి వచ్చేసి కరెక్ట్గానే ఆలోచించింది, బట్ ఆ డబ్బులు ఏది వీళ్ళు అడుగుతున్నారు కదా, వీళ్ళకి ఇస్తే సరిపోద్ది. అండ్ మరో ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏంది నేను చెప్తే సరిపోద్ది, ఆమె ఎందుకు దూరంగా వెళ్ళాల్సి వస్తుందంటే మాట్లాడుకున్నాను. అది కూడా తీసేసాను. ఎందుకంటే మొత్తం చెక్ చేస్తున్నప్పుడు అన్ని డీటెయిల్స్ బయటకు వచ్చాయి. ఏంటంటే వీళ్ళు తొందరపడ్డారు, స్మృతి వచ్చేసి బాధలో ఆమె వెళ్ళిపోయింది. Then army వాళ్ళు వచ్చేసి ఏంటి ఇంకా సెటిల్ చేయాల్సిన యువతని కొంచెం డిలే చేశారు. అక్కడే ఈ సమస్యలన్నీ. మంజు సింగ్ కానీ ఆమె భర్త ఈ రవి ప్రతాప్ సింగ్ కానీ వాళ్ళు అబద్ధం ఆడాల్సిన అవసరం ఏముంది? సో నిజమే చెప్పుంటారు, డబ్బులు మాకేమి ఇవ్వలేదని. బట్ ఎప్పుడైతే ఇది బయటకు వచ్చిందో ఇక అప్పుడు ఇమీడియట్గా వీళ్ళు ఆగమేఘాల మీద డబ్బులు సెటిల్మెంట్ చేశారు. ఎందుకంటే ఆర్మీకి సంబంధించి కావచ్చు, గవర్నమెంట్కి సంబంధించి కావచ్చు, ఈ సెటిల్మెంట్ ప్రాసెస్ అన్నప్పుడు బాగా డిలే అవుతూ ఉంటాయి. ఇతను చనిపోయింది జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు. ఇది వచ్చేసి మొన్న జూలై ఐదో తారీఖున కదా కీర్తి చక్ర పురస్కారం అందుకుంది. సో అప్రాక్సిమేట్లీ వన్ ఇయర్ అయినా సరే కొంచెం డిలే అయింది. సో మొత్తానికి ఈ ఆర్మీ గ్రూప్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, కోటి రూపాయలు వచ్చాయండి, మేము స్మృతికి అండ్ ఆమె పేరెంట్స్కి డిస్ట్రిబ్యూట్ చేసామని అంటున్నారు. సో నేను అనుకోవడం ఏంటంటే ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి వాళ్ళు కాబట్టి ఆయన యాభై లక్షలు అమౌంట్ అనౌన్స్ చేస్తున్నారు. అందులో పదిహేను లక్షల రూపాయలేమో అమ్మ నాన్నకి ఇచ్చున్నారు, ఈమె స్మృతికేమో ముప్పై ఐదు లక్షలు అన్నారు. సో ఆబ్వియస్ ఇక్కడ ఎలా సేమ్ కార్గిల్ వారప్పుడు ఎలాగైతే చనిపోయిన వారి కుటుంబాలకి ఇచ్చున్నారో అరవై ఏడు థర్టీ త్రీ ఆ వేళ నా కోటి రూపాయలు కూడా ఇచ్చుంటారు. సో క్లారిటీ వచ్చింది ఏమని, డబ్బు అనేది సెటిల్ చేశారు. ఇక పింఛన్ మాత్రము మొత్తం ఎంత అవుతుందో ఆ మొత్తం అమౌంట్ కూడా స్మృతికి ఇంకా ఎవ్రీ మంత్ వెళ్ళిపోయింది. ఇక వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి రాదన్నట్టు, ఎందుకంటే ఆ భార్య కాబట్టి అండ్ పెళ్ళి అయింది, ఆ పెళ్ళిని ఐదు నెలలకు పని చనిపోయాడు కాబట్టి. సో కేసు క్లోజ్ ఇంకా. అండ్ కీర్తిచక్ర పురస్కారం వచ్చేసి స్మృతి వచ్చేసి తన ప్రేమికుడు, తన హీరో, తన భర్త గుర్తుగా ఇంకా ఆమె తీసుకెళ్ళిపోయింది. తల్లిదండ్రులు వచ్చేసి ఆ కొడుకు యొక్క జ్ఞాపకాలతోనే ఉంటే సరిపోతుందని ఇక మనం భావించవచ్చు. సో ఇంకా ఇష్యూ క్లోజ్. ఇక ఈమెకు సంబంధించి స్మృతి మీద సూపర్ ఉంది, దీన్ని వదిలేది లేదు కామెంట్ పెట్టడానికి మాట్లాడుకున్నామా, వాడి పేరు అహ్మద్ అనుకున్నామా, వాడు ఢిల్లీ వాడు అనుకున్నాం. ఢిల్లీలో ఒకటి పట్టుకున్నారు. తీరా మొత్తం విచారించి తెలిసింది ఏంటంటే ఆ ఐడి గల్లోడు ఎవడైతున్నాడో వాడు పాకిస్తాన్.
సో ఢిల్లీలో ఉన్నోడిని వదిలేశారు. పెట్టినోడు అహ్మద్ అనేవాడే, బట్ వాడు వచ్చేసి పాకిస్తాన్ వాడు. చూడండి వాళ్ళు వాళ్ళ బతుకులు చూడండి, చెత్త నా కొడుకులు అసలు వాళ్ళ బతుకులంతే ఇంకా అంతే, ఇంకా ఎదవ బతుకులు. సో క్లోజ్ చేస్తున్నా ఈ ఇష్యూ అన్నది ఏదైతే ఉందో ఇంకా ఆల్మోస్ట్ క్లోజ్ అయినట్టే. స్మృతి ఇక మన అంశుమన్ సింగ్ జ్ఞాపకాలతో ఉంటుందా, కొంచెం రికవర్ అయిన తర్వాత వేరే అతను పెళ్ళిసుకుని హ్యాపీగా ఉంటుందా అనేది ఇక ఆమె చాయిస్. మనస్ఫూర్తిగా ఆమె బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఖచ్చితంగా చిన్న వయసు, చక్కగా తనకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుని సంతోషపడాలని కోరుకుంటూ ఉన్నా. ఇక ఈ మంజు సింగ్ కానీ రవి ప్రతాప్ సింగ్ కానీ ఇక స్మృతి జోలికి పోకుండా వీళ్ళు ప్రభుత్వం నుంచి వచ్చిన సాయంతో హ్యాపీగా వీళ్ళు కూడా వృద్ధాప్యంలో చక్కగా గొప్పగా బతకాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా.